ప్రభునందు మా ప్రియులందరికీ ప్రభునామ మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడు ఇరవై నాలుగు ఇరవై ఐదును అనుసరించి దావీదు గారి యొక్క ప్రత్యేకత విషయాలు. చివరి దినాలు ఉంటున్నాం, కార్యారంభం కంటే కార్యాంతము మేలని. ఈ చివరి దినాలలో మనం ఏ విధంగా జీవించాలో మన పితరులను గురించి మనం తలస్తూ ఆ విధమైనటువంటి తీర్మానంలో మనము ముందుకు సాగవలసిన వారంగా ఉంటున్నాం. దావీదు గారి గురించి కొన్ని తన యొక్క గుణ లక్షణాలు, దేవుని విషయంలో తనకున్నటువంటి యొక్క విషయాలను గురించి మనం చూస్తూ వచ్చినాం. గత పాఠంలో మొదటి దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో పదమూడు వరకు మనం చూసినాం. ఈ దినము పద్నాలుగు నుంచి మొదటి దినవృత్తాంతం ఇరవై తొమ్మిది పద్నాలుగులో అంటాడు దావీదు గారి యొక్క మంచి గుణ లక్షణాలు చూడండి. ఈ ప్రకారము మనఃపూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులెంత మాత్రపు వారు, సమస్తము నీ వల్లనే కలిగింది కదా, నీ స్వసంపాద్యములో కొంత నీకు ఇచ్చిన. గమనించండి, ఇంత దేవుని కొరకు ఇచ్చి ఏమంటాడు, నేనెంత మాత్రపు వాడిని, నా జనులది. వాళ్ళు చేసిన యొక్క సమర్పణ, వాళ్ళు చేసిన యొక్క త్యాగము చాలా గొప్పది. ఎన్నో మనుగుల మనుగుల వారు బంగారమును, ద్రావమును, ఇవన్నీ కూడా వజ్రాలు, ఇవన్నీ కూడా ఇచ్చినారు. ఇంత చేసి కూడా ఏమంటున్నాడు అనంటే, ఈ ప్రకారం మనఃపూర్వకంట ఏ మాత్రము సనుగు లేకుండా, గునుగు లేకుండా, బాధ లేకుండా మనఃపూర్వకంగా వాళ్ళు ఇచ్చినారు. ఇట్లా ఇచ్చినాడు. ఇచ్చి ఏమంటున్నాడు పద్నాలుగో వచనంలో, ఈ ప్రకారం మనఃపూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మా కుండుటకు నేనెంత మాత్రపు వాడు, నా జనులెంత మాత్రపు వాడు. ఏమండి, ఏమైనా కొంచెం కూడా గర్వము కానీ అతిశయము కానీ కనబడట్లే. మనకేదైనా కొంచెం చేస్తే ఆగం, మేమేం చేసినాం చూసినాం అంటాం. కాబట్టి ఇలాంటి లక్షణాలు మనకు ఉన్నాయా? ఇలాంటి సమర్పణ మనకు ఉందా? ఇట్లాంటి మనఃపూర్వకంగా ఇస్తున్నామా? ఇచ్చేటువంటి వారంగా ఉన్నాం. అందుకనే గత పాఠం చూసినట్టు నీవే నీకు నీవే ఇచ్చినావు, నీవే ఇచ్చినావు, నీవే ఇచ్చినావు, అంతా నీదే నీదే అన్నాడు. ఇక్కడేమంటాడు, ఈ ప్రకారం మనఃపూర్వకంగా ఇచ్చు సామర్థ్యం మాకుండకు నేను ఎంత మాత్రపు వాడను, నా జంత మాత్రం సమస్తము నీ వల్లనే కలిగింది. గమనించినారా? నీవు నేను చెప్పగలమా? ఈరోజు మనకున్న ఆస్తి కానీ అంతస్తు కానీ ఈ సౌభాగ్యమైన ఏదైనా నీవే ఇచ్చినావయ్యా అని చెప్తున్నామా? లేక నాది అంటున్నామా? ధనవంతుల్లాగా నాది నాదని అతిశయపడుతూ ఉన్నావా అన్నాడు. అంతేకాకుండా నీ స్వసంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చినాడు. ఎంత ఇచ్చినంట? ఇంత చేసి కూడా కొంత మీకు ఇచ్చినాము అన్నాడు. మీకు ఇచ్చినాము అన్నాడు. ఎంత మంచి మనసు కదా.
దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాలలో, ఈ దుర్దినాల్లో, ఈ దురాశ దినాలలో ఇలాంటి యొక్క మనసు మనందరికి కూడా అవసరం అనేటువంటి విషయము మనం ఎరగవలసిన వారం. పదిహేనవ వచనము అతి ప్రాముఖ్యంగా గమనించండి. ఇంత చేసి ఏమంటాడంటే, మా పితరులందరి వల్లనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులమునై ఉన్నాము. మా భూనివాస కాలము నీడ అంత అస్థిరము, స్థిరముగా ఉండువాడు ఒక్కడును లేడు. గమనించండి, ఇది చాలా మనకు అవసరమైనటువంటి విషయం. మా పితరులందరి వల్లనే మేమును నీ సన్నిధి అతిథులమంట. ఎలా ఇంత చేసి, ఇన్ని చేసి తాను ఏ ఎలాంటి యొక్క ఆ గుణాన్ని లేక ఎలాంటి యొక్క విధానం కలిగి ఉండంటే, మా పితరులందరి వల్లనే అంటే ఏమున్నారు? వారి యొక్క పితరులు ఉన్నారు. వారి పితరులు అందరిలాగానే తానే కాదు, వారి పితరులను మాదిరిగా తీసుకున్నటువంటి యొక్క వ్యక్తి. మా పితరులందరి వల్లే నీ సన్నిధిని అతిథులమంట. అతిథులంటే చుట్టాలు. మన ఇంట్లోకి చుట్టాలు వస్తారు. ఎన్ని రోజులు ఉంటారు? ఎంతకాలం ఉంటారు మన ఇండ్లల్లో? మనం ఒక ఇంటికి చుట్టరికానికి పోతాం, చుట్టాన్ని చుట్టరికానికి పోతాము. ఎన్ని రోజులు ఉంటాము? అందుకనే తన యొక్క అనుభవం ఏమిటంటే, మా భూనివాస కాలం అంటే ఈ భూమి మీద నివసించే కాలము అతిథులము నీ సన్నిధిలో. రెండవది పరదేశులము అంటే ఈ దేశం కొరకు కాదు. ఈ దినాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ దేశం విషయంలోనే, ఈ దేశ పద్ధతులే, ఈ దేశం యొక్క సాంప్రదాయాలు, ఈ దేశం యొక్క ఆచారాలు, ఈ దేశం యొక్క పద్ధతులను కలిగి ఉంటున్నాము. చెప్పేదేమో పరదేశం అని చెప్పుకుంటున్నాము, కానీ చేసేవి మాత్రము ఈ దేశ పద్ధతులే చేస్తా ఉన్నాం. ఈ దేశం అంటే యొక్క లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, వీటినే మనం పట్టుకొని పోతున్నాం. కానీ దైవికమైన విషయం మన గురి పరదేశులం అంటే ఈ దేశం మాది కాదు, పరదేశం అనేటువంటి యొక్క అవగాహన కలిగి ఉన్నామా? అతిథులము ఈ దేశంలో ఎప్పుడు విడిచిపెడతామో మనకు తెలియదు. ఈ గ్రహింపు కలిగి ఉన్నామా? ఇంకా ఏమి సాధిద్దామని చెప్పేసి జీవితంలో మనం జీవిస్తూ ఉన్నాము ప్రియులారా. అందుకొరకనే దావీదు గారి గురించి చూడండి, మా పితరులందరి వలనే అంట. ఎవరు వాళ్ళ పితరులు? ఎట్లాంటి వాళ్ళు వాళ్ళ పితరులు అంతా ఏం కలుగురట? ఒకటి విశ్వాస జీవితంలో మనం కూడా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకటి మనం అతిథులం, రెండవది పరదేశులం ఉన్నాము. మా భూనివాస కాలం నీడ అంత అస్థిరము. దీని గురించి వచనాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ ఈ భాగాన్ని మనం గమనిస్తాం. ఒకటి మనం ఏమని గుర్తించాలంటే, అతిథులము, పరదేశులము, ఈ దేశవాసులము కాదు. మన యొక్క భూనివాస కాలము నీడ అంత అస్థిరము, స్థిరముగా ఉండువాడు ఒక్కడు కూడా లేడు. ఎవ్వడు కూడా ఏం చేయలేడు, ఎప్పుడు ఉండలేడు. ఈ యొక్క అనుభవాన్ని కలిగి దావీదు గారు జీవించినట్లుగా మనము చూడగలము. కాబట్టి ప్రియులారా, మన పితరులందరి వల్లే అన్నాడు. మా పితరులందరి వల్లే. గమనించండి, మా పితరులు, మన కూడా కాదు, మా పితరులు. ఎవరు వారి పితరులు? వారి పితరులు ఇదే అధ్యాయంలో కింద మనం చూస్తే పద్దెనిమిదవ వచనంలో అంటాడు, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలును మా పితరుల దేవా. ఎవరు వీరి పితరులు అంటే అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీయులందరూ కూడా వీరు కూడా ఏ విధంగా జీవిస్తూ వచ్చినారు, వీరు కూడా ఏ విధంగా జీవిస్తూ వచ్చారు. అందుకనే దేవుని బిడ్డలారా, ఈ దినములో మన పితరులు దేవుని దాసుడు దైవజనుడు భక్త్ సింగ్ గారు ఏ విధంగా జీవించినారో, వారితో ఉన్నటువంటి పెద్దవారు ఏ విధంగా ఉన్నారో వారిలాగా మనము కూడా అతిథులము పరదేశులము అనేటువంటి యొక్క విధానాన్ని మనం కలిగి ఉండాలి. ఈ దినములో ఏ విధంగా మనం ఉంటున్నాం, నేను చదువుతున్నాను, గమనించండి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో ఎనిమిదో వచనము, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలువెళ్ళెను. ఎక్కడికి వెళుతున్నాడో తెలియకుండా వెళ్ళినాడంట. వీటన్నిటిలో ముఖ్యమైన విషయము, విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానంకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారు గుడారములో నివసించుతురు. అన్య దేశములో ఉన్నట్లు వాగ్దాన దేశములో ఉన్నారు. వాగ్దత్త దేశములో, అన్య దేశములో ఉన్నారంటే మా దేశం ఇది కాదు, మా దేశమే కాదు, మా ప్రాంతం కాదని. పదవచనం, ఏలైనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం వైపు అబ్రహాం ఎదురు చూస్తున్నాడు. దేనికి దేవుడు శిల్పి నిర్మాణకుడై ఉన్నాడు ఆ పునాదులు గల పట్టణం వైపు అబ్రహాం ఎదురు చూసినాడు, ఇస్సాకు ఎదురు చూసినాడు, యాకోబు ఎదురు చూసినాడు. ఇశ్రాయేలు అందరూ కూడా ఆ విధంగా చూస్తూ ఉన్నారు ఈ రోజుల్లో. అందుకనే మా పితరులు అందరి వల్లే మేము అతిథులము, పరదేశులము. ఇక్కడికి వచ్చినాక ఇంకొక విషయాన్ని మనము కలుపుకోవలసిన వారంగా ఉంటున్నాం, కలుపుకోవలసినటువంటి వారంగా ఉంటున్నాం. పదమూడవ వచనము, హెబ్రీ పత్రిక పదకొండు పదమూడు, వీరందరూ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులమున్న యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి పొందినారు. గమనించినారా? అక్కడ దావీదు గారు అన్నాడు కదా, అతిథులము పరదేశులము అన్నాడు. ఇక్కడ వీరేమన్నారంటే వీరేమన్నారు? పరదేశులమును యాత్రికులమంట. ప్రియుడా, యాత్రకు వెళ్ళినటువంటి వారు ఎన్ని రోజులకు ఎన్ని రోజులు ఉంటారు అక్కడ? అందుకనే దావీదు గారి యొక్క గుణ లక్షణములలో ఒక ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే భూలోకములో నమ్మకంగా జీవిస్తూ వచ్చినాడు దేవుని కొరకు. అంతేకాదు, నమ్మకంగా ఇచ్చినాడు, ప్రజలను ప్రోత్సాహపరిచినాడు. తిరిగి ప్రజలందరి ఎదుట తాను ఎవరో అతిశయం లేకుండా, గర్వం లేకుండా భూమి మీద నీ సన్నిధిలో మేము అతిథులమయ్యా, అంతేకాదు పరదేశులం అన్నారు. పరదేశులము, మా భూనివాస కాల నీడమంతా అస్థిరము అన్నారు. స్థిరంగా ఉండేవారు లేరు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వినేటువంటి వారులారా, నీవు ఏ తలంపు కలిగి ఉన్నావు? ఇంకా ఈ భూమి మీద ఏం సాధిద్దామని ఎన్నో కట్టడాలు, ఎంతో ఏదో ప్రయాసపడుతున్నావు, మంచిది. కానీ వారు ఎలాంటి నిరీక్షణ కలిగి ఉన్నారో ఈ దినమున నీవు నేను నీడ అంత అస్థిరమంట. ఎప్పుడు ఈ నీడ పోతుందో అట్లనే మన జీవితంలో ఎప్పుడు పోతామో తెలియదు. అందుకొరకనే వాళ్ళు ఏం కలిగి ఉన్నారంట? దూరము నుండి వందనము చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని విశ్వాసంగా జీవించినారు. నీవు నేను ఏ విధంగా జీవిస్తూ ఉన్నాం, ఎట్లా ఉన్నాం? కాబట్టి విశ్వాసంగా ఉంటున్నామా లేక విశ్వాసం తప్పిపోయినామా? తప్పిపోయినామా? అందుకనే మా పితరులందరి వల్లనే దావీదు గారి గురించి మరొక విషయం మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, పితరుల్లాగా మనం కూడా జీవించాలి. దేవుడు మనకి ఏది ఇచ్చినా అది దేవుడే మనకి ఇచ్చినాడు అని మనము నమ్మాలి, ఆ విధంగా జీవించాలి. నేను మీకు ఒక భాగాన్ని నేను అట్లా గుర్తు చేయాలని తలస్తున్నాను తలస్తున్నాను. సరే, ఈ విషయం ఇప్పుడు మనకు సమయాన్ని అనుకూలతను బట్టి వెళ్తున్నాం కాబట్టి, దావీదు భూనివాస కాలము నీడంతా అస్థిరము అన్నాడు. మీరు తర్వాత చదువుకోండి చదువుకోండి దానియేలు గ్రంథంలో ఇశ్రాయేలు యొక్క ప్రజలను లేక యూదులను నెబుకద్నెజరు రాజుకు అప్పగించినాడు. అప్పగించిన తర్వాత కొంతకాలానికి తాను ఇష్టానుసారంగా తాను పరిపాలన చేస్తూ వచ్చినాడు. ఎంతో భయంకరంగా జీవిస్తూ వచ్చినాడు. తిరిగి తనకు ఒక కల పడింది, ఒక చెట్టు, పెద్ద చెట్టు కనబడింది. ఆ చెట్టు యొక్క కలను తాను ఎవరు చెప్పలేకపోయినారు. దా కల బావి దానియేలు గారు చెప్పినాడు. చెప్పిన సందర్భంలో దావీదు సారీ దానియేలు గారు తనని హెచ్చరిక చేసినాడు. తను హెచ్చరిక చేసి, ఎందుకంటే ఆ చెట్టు నీవే కాబట్టి నీవు ఈ విధంగా వృద్ధి పొందుతావు, కాబట్టి చివరికి నీవు దేవుని కొరకు నమ్మకంగా గనక జీవించకపోయినట్లయితే నీకు జరగబోతే ఇరవై ఐదు నుంచి దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము నాలుగు అధ్యాయం ఇరవై ఐదు, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరుముదురు, నీవు అడవి జంతువుల మధ్య ఏం చేస్తావు? నివాసం చేస్తావు, పశువులే గడ్డి మేస్తావు. సర్వోన్నతుడైన దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉన్నాడని తాను ఎవనికి దానిని అనుగ్రహించి ఇచ్చను వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకున్న వరకు ఏడు సంవత్సరం ముందుగానే చెప్పబడిన తనకి హెచ్చరికగా మానవుల రాజ్యం పైన దేవుడు సర్వాధికారి అయి ఉన్నాడని నీవు తెలుసుకునేంత వరకు ఏడు సంవత్సరాలు నీవు గడ్డి తింటావు. కాబట్టి రాజా, ఈ విషయాన్ని నీవు ఎరిగి నువ్వేం చేయాలంటాడు? నీకు ఇలా జరుగును, చెట్టు యొక్క మొద్దు ఎండును చెప్పిగా సర్వోన్నతుడు దేవుడు అధికారి అయి అధికారి అని నీవు తెలుసుకుని మీదట నీ రాజ్యం నీకు ముందుగానే హెచ్చరిక ఇవ్వబడింది. ఎవరికి తర్వాత చక్కగా చదువుకోండి చదువుకోండి. తర్వాత ఏమంటాడు? ఇరవై ఏడులో రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారం అవును గాక. ఒకవేళ నీవు నీ పాపములు మాని మాని నీతి నీతి న్యాయములు అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కని కరుణ చూపిన యెడల నీ క్షేమము నీకు ఇక మీదట ఉండునని దానియేలు ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఇలా జరిగిన తర్వాత ఏం చేసినాడు? హెచ్చరిక ఇచ్చినా కూడా తాను మర్చిపోయి ఒక సంవత్సరానికి మళ్ళీ ఏమన్నాడు? పై చెప్పినంతయు రాజాకు నెబుకద్నెజరుకు సంభవించెను. పన్నెండు నెలలు గడిచిన పిమ్మట అతడు తన రాజధానియగు బబులోనులోని నగరమునందు సంచరించుతూ, రాజు బబులోను ఈ మహావిశాలమైన పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనుపరచుటకు నా రాజధాని నగరములో నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను ఏమన్నాడు? నాది, నా బలాన్ని చూపిస్తుంది, నా అధికారాన్ని చూపిస్తుంది, నా గొప్పతనాన్ని చూపిస్తుంది, నాది కాదా, నేను కట్టింది కాదా అన్నాడు. దావీదు ఆ విధంగా అనలే.
ఈ మాట ఎప్పుడైతే వచ్చేసిందో ఆకాశం శబ్దం వచ్చేసింది. ముప్పై ఒకటి వచ్చిన రాజు నోట నుండి మాట, ఈ మాట ఆకాశం నుండి ఒక శబ్దము వచ్చెను, ఏదనగా రాజగు నెబుకద్నెజరు నీకు ఇది ప్రకటన. ఏమైంది? నీ రాజ్యం నీ యొద్ద నుంచి పోయిందన్నాడు. ఈ సంగతి మనకు తెలుసు. ఏడు సంవత్సరాలు గడ్డి మేసినాడు. ఆ తర్వాత ముప్పై నాలుగో వచనము, ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరు నేను మరలా మానవ బుద్ధి గలవాడనైన కండ్లు ఆకాశం తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవుని స్తోత్రం చేసి ఘనపరిచి స్తుతించి తిని. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకును ఆయన రాజ్యము తరతరములుండును. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేనలను భూనివాసులను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నావు ఆయనతో చెప్పుటకు ఎవడు సమర్థుడు? ముప్పై ఆరు, ఆ సమయమున నా బుద్ధి మరలా నాకు వచ్చెను, రాజ్య సంబంధమగు ప్రభావము ఘన నా ఘనతయు తేజస్సును నాకు కలిగను. నా మంత్రులు నా అధిపతులు నా యొద్ద ఆలోచన చేయ వచ్చిరి. నా రాజ్యం స్థిరపరచగా నేను మరి ఎక్కువగా ఘనత నొందితిని. ఈలాగు నెబుకద్నెజరు నేను పరలోక రాజు యొక్క కార్యములన్నీ సత్యములు, ఆయన మార్గములు న్యాయములు అయి ఉన్నవని గర్వముతో నటించు వారిని గమనించండి. నటించొద్దు, నటించు వారిని ఆయన అనుప అనుప శక్తి గల శక్తుడనియు ఆయన స్తుతించి కొనియాడుచు ఘనపరచుచున్నాను. గమనించినారా? ముందు అవకాశం ఇచ్చినాడు, పోగొట్టుకున్నాడు, తిరిగి మార్పు చెందినాడు, దేవుని స్తుతించేవాడిగా ఉన్నాడు. ఎవరంటే ఒక అన్యరాజు. ఈ దినమున దావీదు గారి గురించి చూసినటువంటి మనము, దావీదు నాది నాది కాదంటలేడు, నీది నీది నీవిచ్చినావు అన్నాడు. దేవుని కొరకు సాక్షిగా ఉన్నాడు. నెబుకద్నెజరు నాది అన్నాడు, చెప్పినాడు, హెచ్చరిక చేయబడింది, అతిశయపడ్డాడు, గడ్డి మేసినాడు, తిరిగి బుద్ధి తెచ్చుకొని మళ్ళా దేవుని స్తుతించినారు. కాబట్టి ఈ గుంపులో మనం కూడా నెబుకద్నెజరు లాగా నాది, నేను సంపాదించుకున్న ఈ అధికారం అని సంఘాల మీద సంఘాలలో అధికారం చెలాయిస్తూ గర్వంగా నెబుకద్నెజరు లాగా అతిశయపడేటువంటి వారంగా ఉంటే, ఈ భాగాన్ని విని దావీదు గారిని బట్టి మనము నేర్చుకొని దేవుని కొరకు విధేయత కలిగి అతిథులము పరదేశులము ఏదైనా ఇస్తే ఆయనే ఇచ్చినాడు, నీదే నీవిదే నీవే నాయన అని చెప్పేసి దావీదు వలె మనము కృతజ్ఞత కలిగి మనం జీవిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, భాగాన్ని దీవించమని ఇచ్చినందుకు మనం చెల్లిస్తూ వినేటువంటి మేము నీ కొరకు దావీదులాగా నష్టపోకుండా, ఎవరైనా నెబుకద్నెజరులాగా ఉంటే మరొక అవకాశం ఇచ్చినారు, ఆ విధంగా తీర్మానం చేసుకుని జీవితానికి సహాయపడమని వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ప్రభునామమున మీ అందరికీ వందనాలు.